నాన్నగారు అప్పట్లో నేను ఆయన దీంట్లోనే డెలివరీ అయినా కూడా తమ్ముడు తమ్ముడు అని పిలుస్తుండేవాడు.
56 ఏళ్ళండి స్కూల్ స్టార్ట్ అయ్యి, స్కూల్ వీళ్ళది 56.
ఒకనొక సందర్భంలో నాన్నకున్నాము చెప్పాను నాన్నగారిని ఈ దురంకం తర్వాత వారిని అవసరం ఉండి కూడా వారు
53 అనుకుంటా.
అపార్ట్మెంట్లో ఎక్కడికి పోయినా మీరు విజయ్ గారి తల్లి ఆవిడ ఉందంటే నా తల్లిదండ్రులు మీరు ఎవరు గుర్తు చేసుకోరు. మీరు విజయ్ గారి తల్లి అంటారు, రేపు మా మనవడి పేరు పెట్టి వాళ్ళ నానమ్మ అంటారు. నాకంటూ అస్తిత్వం మా అమ్మ నాన్నలు గుర్తు చేసుకునేది ఈ ఊళ్ళోనే అనిపిస్తుంది. అప్పటి నుంచి అందరూ మీరు బలానా వాళ్ళ అమ్మాయా, బలానా వాళ్ళ, లేకపోతే నన్ను
మా మిసెస్ ఇక్కడ టెలిఫోన్ ఆపరేటర్గా ఇక్కడ పోస్ట్ వచ్చింది. ఆమె చారి గారికి తెలుసు, ఇక్కడ మస్తాన్ గారికి, జయకుమార్ గారికి వీరందరూ పరిచయం. ఎందుకంటే వీళ్ళంతా ఒకే. మా మిసెస్ కూడా తర్వాత కెనరా బ్యాంకులో వచ్చి చేసి పదవి విరమణ చేశారు 2018లో. అమ్మాయిలు వారి ముగ్గురికి వివాహాలైనవి, నాకు నలుగురు. ఆమె ఫ్రీ సీటే వచ్చింది. మా వాడికి కూడా అంతా కూడా.
నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశం వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
ఇంత ఉత్సాహంగా
గారు ఒకసారి తెలిసినా సరే మళ్ళీ మాకు ఒకసారి
మళ్ళీ పేర్లు చెప్పు.
మమ్మల్ని అందరినీ కూడా ఆనందపరిచినటువంటి మీ అందరికీ నా కృతజ్ఞతలు. అయితే ఒక చిన్న విషయం ఏంటంటే, నిర్ణయాలను పాటించవలసినటువంటి
ఆ తర్వాత
2019లో ప్రారంభించాం. ఈనాటికి కార్యరూపం దాల్చింది.
మాట్లాడుతున్నాం అందరూ ఒకసారి.
హలో, ఇది 1969 HSC ZP high school Suryapet నందు ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ సమ్మేళనానికి వివిధ ప్రాంతాల నుండి శ్రమ వచ్చి అందరూ కూడా బాల్యమిత్రులందరూ కూడా ఇక్కడికి వచ్చి ప్రోగ్రామ్ను సక్సెస్ చేశారు. మా యొక్క గురువులు సత్యనారాయణ గారు, వడ్డీ వెంకటరెడ్డి సారు వాళ్ళ అమూల్య సందేశాలను ఇచ్చారు. ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నటువంటి గోలి పద్మ గారు, గెజిటెడ్ హెచ్ఎం గారు కూడా వారి అమూల్య సందేశాన్ని ఇచ్చారు. వీళ్ళందరికీ కృతజ్ఞత తెలుపుతున్నాము. కాబట్టి భగవంతుడు మరియు శ్రేయోభిలాషులు అందరి మీద అందరూ మాకు సహకరించినందుకు అన్ని కృతజ్ఞత.
గతంలో పెట్టుకోరా?
ఇదే ఫస్ట్ 56 సంవత్సరాల తర్వాత
56 ఏళ్ళ తర్వాత కలిసాం.
56 సంవత్సరాల తర్వాతనా?
69, 1969 బ్యాచ్ హెచ్ఎస్సి మాది.
అందరం కూడా.
అందరం 70. ఇక్కడ 1969, ఎక్కడ 2025. ఇన్ని సంవత్సరాలు, 56 సంవత్సరాలు మా జీవితంలో గడిచిపోయాయని ఈరోజు మాకు అనిపించట్లేదు. మేము ఇంకా స్వీట్ 60లోనే ఉన్నామని భావిస్తున్నాం.
ఇంకా చిన్న పిల్లల్లాగానే అనిపిస్తున్నాము.
మేము చేయాలనే ప్రణాళిక ఎన్ని రోజుల క్రితం ఉన్నా దీని వెనకాలనైనా ముఖ్యమైన కారకుడు మా వెంకన్న, వెంపటి వెంకన్న ఇంకా ఏర్పాట్లో ఎక్కడో ఉన్నాడు.
లక్ష్మీనారాయణ మాట్లాడు. లక్ష్మీనారాయణ
ప్రభాకరాచారి, వెంకన్న అతనికి సహకరించి చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళు సహకరించారు. మేము ఒక ఐదారుగురం అందరం హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా ఈ కార్యక్రమం కోసమే వచ్చాము. ఈ సందర్భంగా ఇక్కడ హెచ్ఎంగా పనిచేస్తున్న పద్మ గారు, వారి స్కూల్ వారు ఇచ్చిన సహకారం కూడా మాకు చాలా.
నేను పడం కాదే చిన్న కూడా.
అదిగాక ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ మేము స్టూడెంట్స్ లాగా మా గురువులు వారు, మేమే 70 ఏళ్ళు దాటిన వాళ్ళు అంటే వారికి ఎంత వయసు ఉందో చూడండి. భగవంతుడి దయ వల్ల మళ్ళీ మేము వారి పాఠం, వారి చెప్పిన అమూల్య సందేశాలు వినగలిగాం. ఈ సందేశాలు మా ముందు తరాల వాళ్ళకి అందించి వాళ్ళని కూడా ఇలాగే ఈ దీన్ని కంటిన్యూ చేయాలని, అందరూ ఆరోగ్యంగా ఆరోగ్యాలతో వర్ధిల్లాలని భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
రోజు మేము ఏర్పాటు చేసుకున్నటువంటి 1969 హెచ్ఎస్సి బ్యాచ్ పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి హాజరైనటువంటి మా మిత్రులు, చిన్ననాటి బాల్య స్నేహితులు మరియు ఆ రోజున ఉన్నటువంటి క్లాస్మేట్స్ అందరికీ కూడా నేను ఎంతో ఆదరంగా స్వాగతిస్తూ వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గురుతుల్యులు సత్యనారాయణ గారేంటి, వెంకటరెడ్డి గారేంటి, ఇక్కడ పనిచేస్తున్నటువంటి హెడ్ మిసెస్ గారు పద్మ గారేంటి, అందరికీ కూడా మా అందరి పూర్వ విద్యార్థుల తరఫున నేను అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఆ బ్యానర్ కూడా.
మిగతా విద్యార్థులు చెప్పినట్టుగానే మీ విద్యార్థులుగానే ఫీల్ అవుతున్నాం. మేము చాలామందికి బోధిస్తూనే ఉంటాం డైలీ. కానీ విద్యను నేర్పించిన గురువులను మర్చిపోకుండా మీ నేర్చుకున్న విద్యను సార్థకత చేసుకోవటానికి నాకు ఒక స్కూల్ అవసరం లేదు, ఒక పాఠశాల అవసరం లేదు.
మాట్లాడుతున్నారు.
నువ్వు జరగ జరగ.
ఏం తీసుకోను అని చెప్పారు.